హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ MUNYA NAIK. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. ఈరోజు భాగంగా 19వ తారీఖు నవంబర్ 2025 రోజున నేనైతే ఇక్కడ మన సేల్స్ ఆఫీసర్ సఫల్ భీష్మ కంపెనీ యొక్క సేల్స్ ఆఫీసర్ ఇక్కడైతే రావడం జరిగింది. వాళ్ళ తోటనైతే చూస్తున్నాము. ఆయన సొంతంగానే ఒక 2 ఎకరాల తోట అయితే వేసుకోవడం జరిగింది. ఎలా మెయింటైన్ చేసిండు, ఏ విధంగా మెయింటైన్ చేసిండు అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు భూకే యువరాజ్. నేను సఫల్ బయోసీడ్ సేల్స్ ఆఫీసర్ అండి, మహబూబాద్ జిల్లా మరిపెడ హెడ్ క్వార్టర్ అండి. మన ఈ చిల్లీ వెరైటీ వచ్చేసి చందన సఫల్ సీడ్స్ వాళ్ళది చందన 007. మళ్ళీ ఇంకో వెరైటీ వచ్చేసి సఫల్ కంపెనీదే భీష్మా 36. అయితే ఈ 2 ఎకరాల తోట వేయడం జరిగింది. ఈ ఇటు చూపెట్టండి, ఇటేమో చందన 007 ఈ ఎకరం ఇటు నేను నిలబడ్డ కాడ నుండి, ఇటు యువతలేమో భీష్మా 36. ఇటు చూపెట్టండి, ఇది భీష్మా 36.
ఇటు బాట.
ఈ రెండు వెరైటీలు అయితే సఫల్ సీడ్స్ వాళ్ళది అయితే వేయడం జరిగింది. నేను ఆగస్టు 27వ తారీఖు వేసాను. ఇవాళ వరకు 81 రోజు అయితే మన తోటకి అయితే అయింది. ఆగస్టు 27, సెప్టెంబర్ 27, అక్టోబర్ 27, నవంబర్ 27 వస్తే 3 నెలలు. ఇంకా 3 నెలలు కాలేదు, 81 రోజు అయితే ఇవాళ నుండి అయింది.
ఇప్పుడు కాప్ సెట్టింగ్ చేసుకుందా?
క్రాప్ అయితే మంచిగా మాకు అయితే క్రాప్ మంచిగా వచ్చింది, మీరు చూడవచ్చు.
ఒకసారి చూపెట్టు.
ఇప్పటి వరకు అయితే మన క్రాప్ అయితే మంచిగా నీట్గా రావడం జరిగింది. దగ్గర దగ్గర అన్న దగ్గర తీసుకురా, మీరు చూడవచ్చు కాయలు. మనకైతే కాయలు దగ్గర క్రాప్తోని నీట్గా వచ్చింది.
ఇప్పుడే కాప్ సెట్టింగ్ చేసుకుంటుంది. ఓకే, ఇప్పటికి ఎన్నిసార్లు మందు కొట్టారండి? చూపెట్టు ఒకసారి.
ఒక 7-8 సార్లు అయింది ఇప్పటికి.
8 సార్లు కొట్టారు. ఇప్పుడు ఫస్ట్లో నేను ఒకసారి వచ్చినప్పుడు వీడియో ఒకసారి చేశాను మీ దాంట్లో A1 chilli కొట్టామని చెప్పి.
అవును,
ఎన్నిసార్లు కొట్టారు A1 chilli?
A1 chilli దాదాపు నేను పోయిన నెల 11వ తారీఖు ఒకసారి కొట్టాను. మళ్ళీ ఈ నెల 12వ తారీఖు మళ్ళీ ఒకసారి కొట్టాను.
12వ తారీఖు మళ్ళీ కొట్టారు. ఎలా ఉంది దాని రిజల్ట్?
రిజల్ట్ అయితే మీరు చూస్తున్నారు కదా.
ఒకసారి చూపెట్టవా?
ఇప్పుడు చిట్టి ఆకులతో దగ్గర కనుపులతో వచ్చింది, మీరు చూడొచ్చు. అన్న కొంచెం దగ్గర తీసుకురా. అయితే మనం A1 chilli అయితే మనం కొట్టినాం. ఏది ఇంకోటి మీకు చూపెడతాను నేను, మీరు చూడవచ్చు.
ఒకసారి చూపెట్టు.
A1 chilli మన నంది క్రాప్ కేర్ వాళ్ళది అయితే A1 chilli అయితే నేను 2 సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఈ A1 చిల్లిలో 3 బాటిల్స్ ఉంటాయి. నేను కొట్టిన బాటిల్ ఈ ఖాళీ బాటిల్స్ మీరు చూడవచ్చు. A1 చిల్లిలో 3 రకాలు ఉంటుంది.
ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం.
ఇది ఒక ఈ 3 బాటిల్స్, ఈ 3 బాటిల్స్ అయితే మీరు కొట్టే ముందు రెడ్ మూత అయితే వేరే కలపండి.
ఓకే,
ఈ 2 బాటిల్ ఒక దాంట్లో కలపండి.
మీరు ఎలా కలిపారు?
నేను అలా కలిపాను.
ఓకే,
A1 chilli కొట్టడం ద్వారా పురుగు అయితే పోదు, కానీ కింది ముడత పై ముడత సన్న గ్రోత్ బ్రాంచెస్ పూత గ్రీనెస్తో వస్తుందండి. మీరు ఏ చెట్టు చూసినా కూడా మా తోట అయితే కమ్ముకున్నది. నేను 2 సార్లు స్ప్రే చేయడం జరిగింది. A1 chilli కొట్టడం ద్వారా మీకైతే మీరు కొట్టినాక మీరు చూస్తారు, నేను చెప్పిన మాట మీరు అక్కడ కొట్టే ముందు కూడా అలాగే వస్తుంది.
ఇందులో ఏం కలిపారు?
దీంట్లో కోరమండల్ వాళ్ళది లాన్సియా అనేది కలిపాను నేను.
ల్యాన్సే కలిపి కొట్టారు.
లాన్సియా కలిపిన
ల్యాన్సే కలిపి కొట్టారు. ఈ విధంగా వచ్చింది. ఎన్నిసార్లు? 2 సార్లు వాడారు.
2 సార్లు వాడ A1 chilli వచ్చేసి.
okay ఓకే. రాజేష్ గారు నమస్తే.
నమస్తే.
ఎక్కడ మీ shop?
Kakarvai Shri Venkateswara fertiliser shop.
Shri Venkateswara fertiliser shop. ఈ తోటను చూడనీకి వచ్చారు కదా, దీని గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
చూడండి కొంచెం. ఇప్పటికైతే చాలా మంచిగా ఉంది, చాలా నీట్గా ఉంది. ఇంతకుముందు అయితే ఇది A1 chilli 2 సార్లు వాడడం జరిగింది అంటున్నారు. ప్రస్తుతానికైతే చాలా ఇప్పటిదాకా చాలా హైట్ కూడా ఉంది, చాలా నీట్గా దగ్గర క్రాప్ అయిందండి.
కాప్ సెట్టింగ్ అయిందా? కాప్ సెట్టింగ్ అయింది.
క్రాప్ సెట్టింగ్ అవుతుంది.
ఓకే, మీకైతే హ్యాపీ కదా? ఇప్పుడు పూత కనబడుతుందా?
హ్యాపీ అండి. కనబడుతుందండి.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు పాత కారు
5:45. ఈ టైంలో మీకు మంచి పూత కనబడుతుందా బాగా?
కనబడుతుందండి.
ఓకే, దీంట్లో ఏమైనా ఫ్లవర్లు ఏమైనా నల్లి ఏమైనా అటాక్ అవుతుందా?
నల్లి ప్రజెంట్ అయితే ఏం లేదండి, ఏం లేదు.
ప్రస్తుతానికైతే ఏం లేదు, ఏం లేదు, మొత్తం నీట్గా ఉంది, నీట్గా ఉంది. కాపు సెట్ అవుతుంది ఇప్పుడిప్పుడే.
అవును
ఇంత పూత ఇప్పుడు మొత్తం పూత కనబడుతుంది.
అవును.
ఓకే అండి, ఇప్పటిదాకానైతే మనం వీళ్ళనైతే అడిగి తెలుసుకున్నాను. ఇక్కడ ఎస్ఓ గారు అతను సొంతంగా తోట పెట్టుకున్నారు, ఒక 2 ఎకరాలు అయితే పెట్టుకోవడం జరిగింది. దానికి భాగంగా ఇక్కడ నంది క్రాప్ కేర్ వాళ్ళది A1 chilli ఆయన 2 టైమ్స్ కొట్టడం జరిగింది. 2 టైమ్స్ కొట్టిన తర్వాత ఇంకా 2-3 సార్లు ఇంకా వేరే మందులు కొట్టుకున్నావు కదా, ఎన్నిసార్లు కొట్టావు మొత్తానికి?
అవును కొట్టుకున్నా. ఈ 8వసారి
ఎనిమిదోసారి. 8 సార్ల మందు కొట్టడంలో అన్ని మందులు 8 సార్లు కొట్టడంలో అది 2 సార్లు ఆయన A1 chilli కొట్టుకోవడం జరిగింది. ఇది బాగా వచ్చింది రిజల్ట్. ఈ దీని ద్వారా పూత ఖాతా ప్లస్ క్రాప్ సెట్టింగు, తర్వాత గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ నుంచి నెంబర్ 1 పూత రావడం జరిగిందని ఆయన మాటల్లో తెలుసుకున్నాం. అదేవిధంగా పూతలో ఇప్పుడైతే నల్లి అయితే అటాక్ కాలేదు, ఇంకా ఈయనకు మంచి పూత పెద్ద పూతతో వస్తుంది. అదేవిధంగా చూస్తే కాపు కూడా మంచి సెట్టింగ్ అయితే రావడం జరుగుతుంది. మంచి సెట్టింగ్ అయితే కాపు అయితే ఇప్పుడే సెట్ చేసుకుంటుంది. దగ్గర దగ్గర కనుపులతోని మంచి గ్రోతింగ్తోని చెట్టు అయితే ఈ హైట్ రావడం జరిగింది. ఒక 2 నుంచి 3 ఫీట్ల హైట్ అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే 3 ఫీట్ల హైట్ దాకా ఉండడం జరుగుతుంది. ఇది ఈ విధంగా అయితే ఈ దీని యొక్క ప్రభావం అయితే ఆ విధంగా ఉన్నది. ఓకే అండి, ఇదే విధంగా చూసినట్లయితే ఇక్కడ రాజేష్ గారు కూడా ఆయన మాటల్లో తెలుసుకున్నాము. ఆయన ఏమంటున్నారంటే, నేనైతే ఇంతవరకు ఇలాంటి చోట చూడలేదు, బాగొచ్చింది, బాగుంది. అదేవిధంగా 2 సార్లు మందులు కొట్టారు కదా, అది ఏ విధంగా బాగా మంచి నెంబర్ 1గా పనిచేసిందని ఆయన మాటల్లో తెలుసుకున్నాం.
సెంటర్
ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.